Nellore గాంధీనగర్ Saibaba ఎందరో భక్తులకు ఆరాధ్య దైవం. బాబా అవతారమే ఓ సంచలనం, ఓ ప్రభంజనం. కులాతీత, మతాతీత, భావాతీత ఆధ్యాత్మిక వేచికల్ని ప్రభవింపచేసిన బాబాను ఈ మందిరంలో భక్తులు తమ ఇలవేలుపుగా ఆరాధిస్తారు.
ప్రతినిత్యం సుప్రభాత సేవతో సాయికి మేలుకొలుపుతో ఈ మందిరంలో ఉత్సవ పరంపర, ఆరాధన సంవిధానం ఆరంభమవుతుంది. కాకడ, మధ్యాహ్న ధూప్, షేజ్ ఆరతుల నేపథ్యంగా బాబా పూజారీతి కొనసాగుతుంది. ప్రధాన మందిరంలో సాయి విగ్రహానికి ప్రక్కనే మరో సాయి విగ్రహం ఉంటుంది.
ఆత్మస్థితిని పొంది తిరిగా ముముక్షు సజ్జనులపై
సాయి విగ్రహానికి వెనుక భారీ చిత్రపటం ఉంటుంది. ఈ విగ్రహం, చిత్రపటం ఈ మందిరం ప్రారంభమైన కాలంలో ఏర్పాటు చేసినవి. నేటికి ఇవి గత వైభవానికి చిహ్నాలుగా, ఓ విలక్షణ మందిరానికి ఆరంభ సూచికలుగా గోచరమవుతున్నాయి.
కృగినట్లు దయాఘన శక్తి చూపేవు నీవు చూపేవు నీ.
ప్రతినిత్యం సాయం సమయంలో సాయికి సాంబ్రాణి ధూపం వేస్తారు. ఈ ధూప నేపథ్యంగా సాయిని దర్శించుకోవడం ఒక గొప్ప అనుభూతిగా భక్తులు భావిస్తారు.
చేతలగాధములు సాయి అనాథనాథ అనాథనాథ ఆరతి Saibaba. కలియుగ అవతార సగుణ పరబ్రహ్మ సాకార అవతారమే ఎత్తినావా స్వామి దత్తా దిగంబర దత్తా దిగంబర ఆరతి Saibaba. ఎనిమిది రోజులకొకసారి గురువారాన చేరి కొల్తురు నిన్ను భక్తాళి భవ భయాని వారి భయాని వారి ఆరతి Saibaba. నాకు ఉన్న ధనమంతా నీ చరణ రజ సేవకే కైంకర్యమగునటుల వరమే ఇవావో దేవా ఇవావో దేవా ఆరతి Saibaba. వేచేర చాతకముల నిర్మలతో యాన్ని గ్రోల స్వచ్ఛమౌ నీ రూపం అనుతోయాన్ని గ్రోల నియాన తీర ఆరతి Saibaba ఆరతి Saibaba. జీవ సౌఖ్యార్థదాత చరణారజములలో మాకు చోటింతఈవా నీ భక్తులముగా ఆరతి Saibaba.
జయ దేవ జయ దేవ దత్తా అవధూత ఓం సాయి అవధూత, నా చేతులు జోడించి శిరసా మ్రొక్కేను. జయ దేవ జయ దేవ ధర్మాన్ని నిలుపుటకు అవతారమునెత్తి నాస్తికులను ఆస్తికులుగా నీదరి చేర్చేవు. ఎన్నెన్నో రూపాల లీలల చూపేవు, దీనుల సంకటములనే నిత్యము బాపేవు. జయ దేవ జయ దేవ దత్తా అవధూత ఓం సాయి అవధూత, నా చేతులు జోడి
మహిళా భక్తులు ప్రతినిత్యం ఈ సన్నిధిలో సద్గురు దివ్య చరితాన్ని పారాయణ నిర్వహించుకుంటారు.
ఓసారి ముస్లిములతో.
శ్రీరామనవమి, వినాయక చవితి వంటి ఆర్ష సంప్రదాయ వేడుకలతో పాటు మహమ్మదీయులు పవిత్రంగా భావించే సందల్ అనగా చందనోత్సవాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తారు.